హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఎవరైతే అస్సలు మనీని సేవ్ చేయలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటారో వాళ్ళు కనుక ఈ 5 టిప్స్ పాటించినట్లయితే కాస్త మనీని అయితే సేవ్ చేసుకోగలుగుతారండి, కాస్త డబ్బుల్ని దాచుకోగలుగుతారు. ఈ 5 టిప్స్తో పాటు మాకు జీతం పెరుగుతుంది కానీ అప్పులైతే తీరడం లేదు, జీతం పెరిగినా అస్సలు సేవింగ్స్ చేయలేకపోతున్నాము అని చెప్పేసి 2 కామెంట్స్ అయితే వచ్చాయండి. ఇదే వీడియోలో వాటి గురించి కూడా మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, డబ్బుల్ని ఎవరైతే దాచుకోలేకపోతున్నారో వారు ఈ 5 టిప్స్ కనుక పాటించినట్లయితే ఎంతో కొంత డబ్బుల్ని అయితే సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నాను కదండి. అలానే ఎవరికైతే జీతం పెరుగుతుంది కానీ అప్పులు తీరడం లేదు అనుకున్న వాళ్ళకి కూడా ఈ 5 టిప్స్ బాగా యూజ్ అవుతాయండి. అలానే జీతం పెరిగినా అస్సలు డబ్బులు సేవ్ చేయలేకపోతున్నాము అని అనుకునే వాళ్ళకి కూడా ఈ 5 టిప్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇక మీరు మీ ఆదాయం ఎంత అనేది నాకు తెలియజేయలేదండి. అలాగే ఎంత ఖర్చులు అవుతున్నాయి అనేది తెలియజేయడం లేదు. అప్పు ఎంత ఉంది అనేది తెలియజేయడం లేదు. ఎంత సేవ్ చేయాలనుకుంటున్నారు అనేది కూడా నాకు తెలియజేయలేదు. అసలు సేవింగ్స్ దేనికోసము అనేది కూడా నాకు తెలియజేయలేదండి. మీరు ర్యాండమ్గా కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు కాబట్టి నేను కూడా ర్యాండమ్గానే వీడియో అయితే చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏమండి, మళ్ళీ మళ్ళీ ఇలా చెప్తున్నానని ఎవరూ కూడా ఏమీ అనుకోవద్దండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనుషుల కన్నా కూడా డబ్బులకే వాల్యూ ఎక్కువ. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ కూడా చాలామంది ఒప్పుకోరండి. డబ్బుదేముంది, ఏలుంటే రేపు పోతుంది అని చాలామంది చాలా ఈజీగా అనుకుంటూ ఉంటారండి. కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో డబ్బుంటేనే దేనికైనా విలువ ఉంటుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి మనకి ఆదాయ మార్గం ఉన్నంత వరకు మనకి డబ్బులు వస్తున్నప్పుడు కాస్త డబ్బుల్ని వెనకేసుకోగలగాలి. అనుకోకుండా ఆదాయం ఎప్పుడైనా పోయినా, లేదంటే జాబ్ ఏదైనా పోయినా మనకి మనం వేసుకున్న డబ్బులు ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. లేదంటే ఒకళ్ళ దగ్గర చేయి చాచాల్సి వస్తుంది. అలా అని చేయి చాచిన వారందరూ చేతకాని వారైతే కాదండి. కాకపోతే ఒకసారి ఆలోచించుకోవాలి. ఒకసారి మనం డబ్బులు అడిగినప్పుడు వాళ్ళు మనకి ఇవ్వలేదనుకోండి, నిజానికి వాళ్ళ దగ్గర లేకపోవచ్చు, ఉండి కూడా ఇచ్చి ఉండకపోవచ్చు. అప్పుడు మన పరిస్థితి ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఖచ్చితంగా డబ్బులు ఉన్నప్పుడు, మనకి ఆదాయం వస్తున్నప్పుడు ఖచ్చితంగా 1000 రూపాయలలో ఒక 100 రూపాయలు సేవ్ చేసుకుంటే సరిపోద్దండి.
అవే మనకి ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సరే, మనం మన టిప్స్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ది వచ్చేసి మనీ ఎంత ఖర్చు అవుతుంది అన్నది ఖచ్చితంగా రాసుకోవాలండి. అది మీరు అగ్గి పుల్ల కొన్నా సరే ఒక బుక్ మీదో, లేదంటే ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్లోనే ప్రతిదీ కూడా నోట్ చేసుకుంటూ ఉంటున్నాం కాబట్టి అలా స్మార్ట్ ఫోన్లోనో ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా మన ఖర్చుల్ని కంపల్సరీ నోట్ చేసుకోవాలి. అలానే దేనికి అధిక ఖర్చు అవుతుంది అనేది కూడా మనకి తెలియాలండి. ఇంట్లో ఏమైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదా మన అవసరాలకే ఖర్చులు అవుతున్నాయా, అతి అవసరాలకి ఖర్చు పెట్టామా, లేదా అనవసరాలకి ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నామా అనేది కూడా మనకి తెలిసి ఉండాలి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఇవన్నీ చిన్న చిన్న ఖర్చులే కదా, అన్నీ ఇంటికి అవసరమే కదా అనుకుంటామండి. కానీ అవి కొన్న తర్వాత పెద్దగా వాడము. అది ఏదైనా కావచ్చు, బట్టలు కావచ్చు, లేదంటే ఆఫర్లో ఉన్నాయని ఇంటికి సంబంధించిన వస్తువులు ఏమైనా కొనుక్కోవచ్చు. ఇలా అనవసరంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. అది నిజానికి అప్పటికప్పుడు మనకి అవసరము అని చెప్పి అనిపించచ్చండి. అది కొన్న తర్వాత అది మూలే పడి ఉంటుంది, ఒకసారో రెండుసార్లు వాడతాం అంతే. కాబట్టి అలాంటి వాటికి కాస్త దూరంగా ఉండాలండి. మనం తెలుసుకోగలగాలి మన ఇంటికి నిజంగా అవసరమా ఈ వస్తువు, లేదా ఈ డ్రెస్ ఇప్పుడు అవసరమా అనేది మనకి క్లారిటీ ఉండాలి, మనకి మనమే తెలుసుకోగలగాలి. అప్పుడే మనకి దేనికి అధిక ఖర్చు అవుతుంది అన్న విషయంపై మనకే ఒక క్లారిటీ వస్తుందండి. ఎవరిని అడగాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే జీతం మనది, జీవితం మనది, ఖర్చులు మనవి, సేవింగ్స్ కూడా మనవే అయి ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా దేనికి ఖర్చు అవుతుంది అన్న విషయాన్ని మనమే తెలుసుకోగలగాలి. అవసరాలకు అనుకోండి తప్పదు, అత్యవసరాలకు అనుకోండి ఎలాగో తప్పదు. అంతేగాని అనవసరాలకి ఖర్చు పెట్టేసి అయ్యో పలానా రోజు ఖర్చు పెట్టేశామే, ఆ అనవసరానికి అనవసరంగా ఖర్చు పెట్టేశామే అని బాధపడే కన్నా ముందే ఖర్చు పెట్టేటప్పుడే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం బెస్ట్ అండి. ఇక మూడవది, ఎక్కడ అవసరాలకి ఖర్చు పెడుతున్నాము అనేది కూడా మనకు తెలిసి ఉండాలి. కొన్ని కొన్నిసార్లు కొన్ని వస్తువులు కొంటే ఇంట్లోకి ఖచ్చితంగా అవసరం పడతాయి. అవి ఎలక్ట్రిక్ వస్తువులు కావచ్చు, లేదంటే ఇంట్లో ఫోన్ ఏమైనా పోతే మళ్ళీ కొత్త ఫోన్ కొనుక్కోవడం కావచ్చు, ఇంట్లోకి ఏదైనా ఫర్నిచర్ లేకపోతే ఫర్నిచర్ కావచ్చు. ఇలా ఏదైనా సరే మనం అవసరాలకి ఖర్చు పెట్టాల్సి వస్తుంది, తప్పదు. అలాంటి వాటికి ఎలాగో మనం మనీ పే చేయాలి. అంతేగాని ఒక ఫోన్ ఉండగా మరొక ఫోన్ కొనుక్కోవటం, ఆఫర్లో ఫోన్ తక్కువ రేటుకు వస్తుంది కదా అని చెప్పి కొనుక్కోవటం, ఇంటికి డెకార్ ఐటమ్స్ తీసుకోవటం, ఇవన్నీ కూడా అనవసరాలండి. ఏమండి, ఎక్కడైనా నష్టానికి ఎవరైనా అమ్ముతారండి, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు అన్ని రకాల ఆఫర్స్ పెట్టారు అంటే ఆన్లైన్లో ఒకసారి ఆలోచించాలండి. మనకి ఖచ్చితంగా అవసరము అంటేనే కొనాలి, లేదా కొనకుండా ఉండడమే మంచిది. ఇక నాలుగోది, మనం అలవాట్లకు కూడా ఎక్కువ ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. దానివలన కూడా ఎక్కువ డబ్బుల్ని మనం వేస్ట్ చేసేస్తూ ఉంటామండి. ఇక్కడ అలవాట్లు అంటే ఓన్లీ మందు సిగరెట్టే కాదండి, జంక్ ఫుడ్డు, బయట ఫుడ్డు, ఆన్లైన్ ఫుడ్డు, ఇవన్నీ కూడా అధిక ఖర్చులకి దారి తీసేటటువంటి వ్యసనాలే, అనారోగ్యాన్ని కొని తెచ్చుకునేటటువంటి వ్యసనాలే. ఇవన్నీ అందరికీ తెలిసినవే. అయినప్పటికీ కూడా ఈ ఒక్క రోజుకే తినేద్దాంలే, మళ్ళీ నెల దాకా పెట్టుకోవద్దు ఆర్డర్ అనుకుంటాము. మళ్ళీ 2 రోజులకే మళ్ళీ మనం ఆర్డర్ పెట్టేసుకుని తెప్పించేసుకుంటూ ఉంటాము. ఏముందండి, ఫుడ్ మీద కాకపోతే ఇంక దేనికి ఖర్చు పెట్టాలని కూడా చాలామంది అనుకుని అనవసరంగా మనీని వేస్ట్ చేసుకుంటున్నారు, హెల్త్ని ఖరాబ్ చేసుకుంటున్నారు. జస్ట్ ఉదాహరణకు చూద్దామండి. ఒక వారంలో ఒక పేజైనా బర్గర్ తీసుకున్నారు, 300 అనుకుందాము. ఏదో ఒక చిన్న బిర్యానీ తీసుకున్నారు, 500 అనుకుందాము. ఒక వారంలో బయట ఎక్కడైనా ఒక టిఫిన్ చేశారు, 200 అనుకుందాము. ఇలా వారానికి ఒక లంచ్ కావచ్చు, లేదా ఒక డిన్నర్ కావచ్చు, ఒక బ్రేక్ఫాస్ట్ కావచ్చు. ఇలా ఈ మూడు మాత్రమే తీసుకున్న ఈజీగా 800 నుండి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక మనం తాగే టీలు, కాఫీలు, సాఫ్ట్ డ్రింకులు, స్నాక్స్, జ్యూసులు ఇవన్నీ చెప్పాల్సిన పనే లేదండి. ఎంత ఖర్చు అవుతుందండి అప్పుడు? అవన్నీ అనవసరపు ఖర్చులే కదా. తినడం మానేయమంటారా అని కూడా అనుకోవచ్చండి. లేదండి, ఖచ్చితంగా తినాలి. కానీ ఎలా తింటున్నామో, దేనికి తింటున్నామో అనేది కూడా తెలియాలి కదా. ఇంట్లో మంచిగా వండుకు తినడం వేరు, ఏ యూట్యూబ్లోనో చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు, అది వాళ్ళ డ్యూటీ. మనం ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి మనం కూడా ఆ ఐటెం ఏదైతే ఉందో అది తెచ్చుకుని తినాలి అనుకోవడం తప్పు కదండి. ఏదో వారానికో నెలకు ఒకసారి తెచ్చుకోవచ్చు. కానీ 2 రోజులకు ఒకసారి, వారానికి 2 సార్లు, నెలకు 4 సార్లు తింటే హెల్త్ ఏమైపోతుందండి? హెల్త్ విషయం పక్కన పెడితే మన మనీ కంటెంట్ కాబట్టి ఇంకా మనీ ఎక్కడ మిగులుతుందండి? ఇక ఐదవది, పెరిగిన జీతంతో మీరు బడ్జెట్ ప్లాన్ అస్సలు వేయకూడదండి. మీకు ఓల్డ్ బడ్జెట్ అంటే ఓల్డ్ జీతంతోనే మీరు ఎలా అయితే గడిపారో అలానే గడపడానికి ట్రై చేయండి. అంటే మీకు పాత జీతం ఒక 10,000 వస్తుంది అనుకోండి, ఇప్పుడు కొత్తగా ఒక 5,000 పెరిగి 15,000 అయ్యింది అనుకోండి, జస్ట్ ఇది ఉదాహరణకే చెప్తున్నానండి. ఆ ఎక్స్ట్రా వచ్చిన మనీని మీరు అప్పు కట్టడానికి యూజ్ చేయండి. ఆ 10,000లోనే మీరు అడ్జస్ట్ అవ్వడాన్ని నేర్చుకోండి, అలవర్చుకోండి. ఇంక మరి తప్పదు అప్పు తీరాలంటే మనకి, లేదా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ట్రై చేయాలి. ఇలా మన అలవాట్ల నుండి కానీ, మన అనవసరంగా కొన్న వస్తువులను కానీ వీటన్నిటిని తగ్గించుకున్నట్లయితే నెలకు ఒక 2,000 రూపాయలు సేవ్ చేసామనుకోండి. అలానే మన పెరిగిన జీతం, ఇక్కడ ఉదాహరణకు చెప్తున్నానండి, 5,000 మనం పెరిగిన జీతం ఉందనుకుందాము. ఒక 2,000 రూపాయలు మనం ఎక్స్ట్రా ఖర్చుల నుండి సేవ్ చేసామనుకుందాము. మనం ప్రతి నెల 15,000 అప్పు కడుతున్నాము అనుకుందామండి. అప్పుడు మొత్తం ఈ మూడు కూడా కలిపి ఒక నెలలో కట్టేస్తే 17,000 అవుతుందండి. మీరు ప్రతి నెల 10,000 కట్టిన దానికి, ప్రతి నెల 17,000 కట్టిన దానికి తేడా ఉంటుంది కదా. 15,000 కడుతూ ఉంటే మీకు అప్పు ఎంత ఉందో తెలియదు, కానీ ప్రతి నెల 15,000 ఉదాహరణకు కడుతున్నట్టయితే మీకు 1,00,000 రూపాయలు అనుకోండి, 10 నెలల్లో తీరుతుంది. అదే 17,000 కడుతూ వచ్చారనుకోండి, మీకు ఇంకా అప్పు త్వరగా తీరే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఒకసారి ఆలోచించుకుని మీరు దేనికి ఖర్చు పెడుతున్నారు, మెడికల్, ఇంట్లో ఏమన్నా మెడికల్కి సంబంధించినటువంటి అవసరాలకు ఖర్చు పెడుతున్నారా, ఇంటి అవసరాలకే సరిపోతున్నాయా అనేది ఒకసారి మీరు నోట్ చేసుకుని అనవసరాలకి ఖర్చు పెడితే మాత్రం అనవసరాల జోలికి వెళ్ళకపోవడమే మంచిదండి. అలాగే ఎవరైతే అస్సలు డబ్బుల్ని దాచుకోలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటారో వాళ్ళు కూడా సేమ్ ఈ 5 నియమాల్ని కనుక కనీసం ఒక 6 నెలలు కనుక పాటించినట్లయితే మీరు ఎంత డబ్బు సేవ్ చేయగలరు అనేది మీకే ఒక క్లారిటీ వస్తుందండి. జీతం పెరిగినా సేవ్ చేయకపోవడానికి కారణాలు కూడా ఈ 5 ఇంట్లో ఏదో ఒకటి ఉండొచ్చు. అదేంటి అనేది మీకు మీరే తెలుసుకుని చక్కగా డబ్బుల్ని దాచుకోవడం అలవాటు చేసుకోండి. దాచిన డబ్బుల్ని ఇన్వెస్ట్మెంట్కి యూజ్ చేయడం కూడా అలవాటు చేసుకోవాలండి. ఇవాళ దాచుకున్నటువంటి రూపాయే రేపన్ననాడు మనల్ని ఆపద నుండి కాపాడుతుంది. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.